హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా మరి. ఇంకొక మాట ఎక్స్ట్రా మాట్లాడావు అంటే ఆ బాత్రూంలో కడుక్కునే దాన్ని తీసుకువచ్చి పెళ్లి పేరుతో నీ బెడ్రూమ్లో కట్టి పడేస్తాను. ఆ తర్వాత చక్కగా దానికి సహాయంగా నువ్వు కూడా ఒక పెనాయిల్ బాటిల్, బ్లీచింగ్ పౌడర్ డబ్బా పట్టుకుని దాన్ని కూడా బాత్రూంలో కడుక్కోవడానికి వెళ్ళవచ్చు సీరియస్గా అన్నాడు అర్జున్. ఆ మాటకు భయపడి వామ్మో వీడు అన్నంత పని చేసినా చేసేస్తాడు, అయినా వీడు దానికి ఎన్ని చీరలు కొంటే నాకు వచ్చిన నష్టం ఏముందిలే అని అనుకుంటూ ఆ చీరలు అన్నీ చక్కగా బాక్స్లో పెట్టి ఆ బాక్సులు అన్నీ ఒక క్రమ పద్ధతిలో నీటుగా సర్దుతూ ఉన్నాడు వినోద్. అప్పుడే మిస్టర్ అర్జున్ అంటూ గట్టిగా వినిపించింది వినూత్న వాయిస్. దానితో వినోద్ దడుచుకోగా కూల్గా నవ్వుతూ టీవీ చూస్తూ ఉన్నాడు అర్జున్. అతనిలో ఎటువంటి చలనము లేదు. ఆమె మొహంలో ఉన్న కోపం చూసి, ఏమైంది సిస్టర్, మళ్ళీ వీడేమైనా చేశాడా, నువ్వు అంత సీరియస్గా ఉన్నావు అంటూ అనుమానంగా అర్జున్ని చూస్తూ అడిగాడు వినోద్. అతనికి ఏమీ సమాధానం చెప్పకుండా తన చేతిలో ఉన్న డబ్బులు అర్జున్ ముందు ఉన్న టేబుల్ పైకి విసురుగా విసిరి కొట్టి, తీసుకో, నువ్వు హాస్పిటల్లో మా అక్క ఆపరేషన్ కోసం కట్టిన డబ్బులు, నీ ముష్టేమీ నాకు అవసరం లేదు అంది వినూత్న. భారంగా శ్వాస తీసుకుని వదిలి పైకి లేచి కూల్గా ఆమె వైపు చూస్తూ, ఒక్కసారి వేసిన ముష్టి వెనక్కి తీసుకునే అలవాటు నాకు లేదు, ఉంచుకో, ఏదైనా అవసరానికి పనికి వస్తుంది అన్నాడు అర్జున్. ఆ మాటతో మరింత మండింది వినూత్నకి. అంటే ఎలా కనిపిస్తున్నాను నీ కంటికి? అడుక్కునేదానిలా కనిపిస్తున్నానా? సార్ సార్, మా అక్కకి ఆరోగ్యం అస్సలు బాగాలేదు సార్, ఆపరేషన్ చేయాలి అంటున్నారు, నా దగ్గర అస్సలు డబ్బులు లేవు సార్, దయచేసి సహాయం చేయండి సార్ అంటూ, నేనేమైనా మిమ్మల్ని అడుక్కున్నానా మీరు వచ్చి ధర్మం చేసిపోవడానికి? ఆవేశంగా అడిగింది ఆమె. అడిగితే చేసేది ధర్మం, అడిగి చేసేది సాయం, అవసరం తెలుసుకుని చేసేది బాధ్యత. నువ్వు నా బాధ్యత అనుకున్నాను కాబట్టి నువ్వు అడక్కపోయినా నీ కష్టం తెలుసుకుని అది నా కష్టం అనుకుని ఆ అమౌంట్ హాస్పిటల్లో కట్టాను సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ చెప్పాడు అర్జున్. అదే నేను అడుగుతున్నాను సార్, అసలు నా బాధ్యత తీసుకోవడానికి మీరెవరు? మీకు నాకు మధ్య ఉన్న సంబంధం ఏమిటి? నా మీద మీకు ఏ హక్కు అధికారం ఉన్నాయని నా బాధ్యత తీసుకుని మీరు ఎంత అమౌంట్ హాస్పిటల్లో కట్టారు? గట్టిగా అరిచింది వినూత్న.
వారి మధ్యన విషయం కొంచెం సీరియస్గా నడుస్తూ ఉండడంతో అక్కడ ఉండడం పద్ధతి కాదు అని అనుకున్న వినోద్ అక్కడి నుంచి సైలెంట్గా బయటికి వెళ్ళిపోయాడు. వినూత్న అడిగిన ఒక్కొక్క ప్రశ్న వింటూ ఉంటే పట్టరానంత కోపం వస్తుంది అర్జున్కి. మరొక్కసారి ఇలా చెయ్యవద్దు అర్జున్, మన మధ్య ఉన్న బంధం ఎప్పుడో తెగిపోయింది. ఇప్పుడు మనం పరాయి వ్యక్తులం, పరాయి వ్యక్తుల్లాగానే ఉందాం అని వినూత్న అంటూ ఉండగానే కోపంగా ఆమె మీదకి వచ్చిన అర్జున్ ఆమె వెనకే ఉన్న గోడకి ఆమెని స్టిక్ చేసి సీరియస్గా ఆమె కళ్ళలోకి కళ్ళు పెట్టి చూస్తూ ఉన్నాడు. అతని కళ్ళల్లో ఏదో తెలియని ప్రేమ, బాధ కనిపిస్తూ ఉన్నాయి. అతన్ని అలా చూస్తూ ఉంటే దుఃఖం తన్నుకు వచ్చేస్తుంది ఆమెకి. కొన్ని రోజుల్లో అతను తనకి దూరంగా వెళ్ళిపోతాడు అని తన మనసు తనకి చెప్తూ ఉండడంతో అతని రూపాన్ని అలానే చూస్తూ తన మనసులో ఎప్పటికీ చెరిగిపోని ఒక ముద్రలా అతని రూపాన్ని ముద్రించేసుకుంటూ ఉంది ఆమె. తన ప్రేమని కోపంగా మార్చుకుని, ఏంటి అన్నావు, మళ్ళీ అను సీరియస్గా అడిగాడు అర్జున్. తన బాధను మనసులోనే అణిచిపెట్టుకుని, మళ్ళీ అనడానికి ఏముంది, నీకు కూడా తెలిసిందే కదా, నీకు నాకు కొన్ని సంవత్సరాల క్రితమే బ్రేకప్ అయ్యింది. అప్పుడే మన మధ్య ఉన్న బంధం తెగిపోయింది. ఇప్పుడు నువ్వు ఎవరో నాకు తెలియదు, నేనెవరో నీకు తెలియదు. అలాంటప్పుడు నా గురించి ఆలోచించవలసిన అవసరం నీకేంటి? నా బాధలేవో, నా కష్టాలేవో, నా సంతోషాలేవో నేనే చూసుకుంటాను. వాటి మధ్యలో నువ్వు వేలు పెట్టి లేనిపోని తలనొప్పులు నాకు తెచ్చి నా నెత్తి మీద పెట్టవలసిన అవసరం నీకేంటి? అయినా ఎప్పుడో నా శరీరాన్ని సొంతం చేసుకుని నీ కోరిక తీర్చేసుకున్నావు కదా, మళ్ళీ ఇంకా ఎందుకు నా చుట్టూ తిరుగుతూ నన్ను సాధించాలని చూస్తున్నావు అంటూ సీరియస్గా మరింత కోపంగా అడిగింది ఆమె. వెంటనే ఆమె చెంప చెల్లుమన్న సౌండ్తో ఆ ఫ్లాట్ రీసౌండ్ వచ్చింది. అతను కొట్టిన చెంప మండిపోతూ ఉండడంతో చెంప మీద చెయ్యి పెట్టుకుని కన్నీళ్లతో అతని వైపు అలా చూస్తూ ఉండిపోయింది వినూత్న. అసలు నువ్వు మనిషివేనా అర్జున్? నువ్వంటే ఇష్టం అర్జున్, నువ్వంటే ప్రాణం అర్జున్, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అంటూ నేను ఎంత చీకొడుతున్నా, ఎంత విసుక్కుంటున్నా పట్టించుకోకుండా నా వెంట తిరుగుతూ ఉంటే నేనంటే నిజంగా ప్రేమ ఉంది అనుకున్నానే. నేను లేకపోతే నువ్వేమైపోతావో అని జాలి పడుతూనే ఆ జాలిలోనే నాకు తెలియకుండానే నీ మీద పిచ్చి ప్రేమను పెంచుకున్నానే నేను. కానీ నీ స్వార్థం కోసం నువ్వు నన్ను వాడుకున్నావు అని నాకు ఆ రోజు అర్థం కాలేదు. అర్థమై ఉంటే అసలు నిన్ను నా జీవితంలోకి రానిచ్చేవాడినే కాదు. నువ్వంటే ప్రాణమే నాకు. అందుకే నువ్వు ఇంత మోసం చేశావు అని తెలిసినా కూడా నిన్ను వదులుకోలేక నీడలా నీ చుట్టూ తిరుగుతూ నీ దగ్గరికి ఏ కష్టము రాకుండా కాపాడుకుంటూ ఉన్నాను. ఎప్పటికైనా నీలో మార్పు వస్తుంది. చేసిన తప్పు నువ్వు ఒప్పుకుంటావు, క్షమించమని అడుగుతావు. ఆ క్షణమే క్షమించి నిన్ను నా గుండెల్లో దాచుకుందాము, ఇంకా ఎప్పటికీ నీ కంట కన్నీరు రాకుండా చూసుకుందాము అనుకున్నాను. కానీ నీలో మార్పు ఈ జన్మలో రాదు అని నాకు బాగా అర్థమైపోయింది. అసలు నీకు మనసంటూ ఉంటేనే కదా అది కరగడానికి, మార్పు రావడానికి, కోపంగా అన్నాడు అర్జున్. ఆ మాటకి ఆమె మనసు వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది. నాకు మనసుంది అర్జున్, ఆ మనసంతా నీ రూపమే నిండిపోయి ఉంది. కానీ నీతో కలిసి బ్రతికే అదృష్టమే నాకు లేదు. అందుకే నీ మనసులో ఉన్న నా జ్ఞాపకాలను కూడా చెరిపేద్దామని నీతో ఇంత కఠినంగా మాట్లాడుతూ ఉన్నాను. I'm sorry Arjun. నా ప్రేమ మోసంతో మొదలైంది. అలాంటి ప్రేమ ఎప్పటికీ గెలవదు అని నాకు ఇప్పుడే అర్థమైంది. నేను నీకు కరెక్ట్ కాదు అని మనసులో అనుకుంటూ ఉంది వినూత్న. వెళ్ళిపో, వెళ్ళిపో విన్ను, మళ్ళీ నాకు జీవితంలో నువ్వు కనిపించొద్దు, గెట్ లాస్ట్ అంటూ గట్టిగా అరిచాడు అర్జున్. అతని అరుపు గుండెల్లో గుణపంలా దిగడంతో తల వంచుకుని ఏడుస్తూనే ఉంది వినూత్న. ఆమెను అలా చూస్తూ ఉంటే పట్టరానంత కోపం వస్తుంది అర్జున్కి. ఏ కన్నీళ్ళైతే ఆమె కళ్ళలో చూడకూడదు అనుకున్నాడో ఆ కన్నీళ్లతో ఆమె నిలబడడం అస్సలు సహించలేకపోతున్నాడు. దాంతో ఆమె భుజం పట్టుకుని లాక్కుని వెళ్ళి ఆవేశంగా బయటికి గంటి డోర్ వేసుకున్నాడు అతను. కనీసం ఆమె ఎక్కడ పడిందో కూడా అతను గమనించనే లేదు. అర్జున్ ఫోర్స్గా బయటకు తోయడంతో వేగాన్ని ఆపుకోలేని వినూత్న డైరెక్ట్గా వెళ్ళి గోడ మీద పడింది. దాంతో ఆమె తలకి గట్టిగా దెబ్బ తగలడంతో అక్కడికి అక్కడే స్పృహ తప్పి కింద పడిపోయింది ఆమె. ఆమెను తోసి వెంటనే డోర్ వేసుకున్న అర్జున్కి ఆ విషయం తెలియనే లేదు. ఏడుస్తూ ఇంటికి వచ్చింది సంగీత. తన రూమ్లో మంచి మ్యూజిక్ పెట్టుకుని డ్యాన్స్ చేస్తూ ఉన్న సాహితీ, ప్రీతి ఆమె ఏడుస్తూ రావడం చూసి ప్రీతి షాక్ అయితే పెద్దగా నవ్వుతూ, నేను చెప్పానా, నీకు చెప్పానా ఇది ఏడుస్తూ వస్తుంది అని, చూసావా ఏడుస్తూనే వచ్చింది అంటూ ఉంది సాహితీ. ఆమె నవ్వుని అస్సలు భరించలేకపోయిన సంగీత తన బ్యాగ్ తీసుకుని ఆమెపై కోపంగా విసిరి, చెల్లెలు ఏడుస్తూ ఉంటే ఓదార్చడం మానేసి నవ్వే శాడిస్ట్ అక్కని నా జీవితంలో నిన్నే చూశాను, అసలు ఇంతలా ఏడుస్తున్నావే, ఏం జరిగింది, నీ ఏడుపుకి కారణం ఏమిటి, ఎవరు నిన్ను ఏడిపించారు అని అడగడం మానేసి నవ్వుతున్నావా, నువ్వసలు నా తోడబుట్టిన అక్కవేనా చాలా సీరియస్గా అడిగింది సంగీత. అతి కష్టం మీద తన నవ్వుని కంట్రోల్ చేసుకుంటూ, హలో సిస్టర్, అంత భారీ డైలాగులు నీకు సూట్ అవ్వవమ్మా, కానీ నేను నవ్వుతున్నది నీ ఏడుపు చూసి కాదు. అక్కడికి వెళ్ళొద్దే, ఏడుస్తూ వస్తావే అని చెప్పినా కూడా ఇక్కడ ఉన్నది సంగీత. చూడు, నా సెంటిమెంట్ డైలాగ్తో అర్జున్ని ఎలా ఫ్లాట్ చేసి విజయంతో తిరిగి వస్తాను అని ఫోర్స్ కొట్టుకుంటూ వెళ్ళి ఇలా డీలా పడిపోయి వచ్చావు చూడు, అది చూసి నవ్వుతున్నాను అంది సాహితీ. అబ్బా సాహితీ, అసలే తను ఏడుస్తుంది, తనని ఇంకా ఇంకా ఎందుకు ఏడిపిస్తావు, కాసేపు సైలెంట్గా ఉండు అని ఆమె మీద విసుక్కుంటూ, నువ్వు కొంచెం వాటర్ తాగి అసలు ఏం జరిగిందో చెప్పు సంగీత అంటూ అడిగింది ప్రీతి. దాంతో ఆ వాటర్ బాటిల్ అందుకుని అందులో కొంచెం వాటర్ తాగి అక్కడ జరిగిందంతా A to Z వివరించి చెప్పింది సంగీత. అది అంతా విన్న తర్వాత ప్రీతికి కూడా బాగా నవ్వు రావడంతో సాహితీ నవ్వుతో తను కూడా జతకట్టింది. వాళ్ళిద్దరినీ అలా చూసి, నా జీవితం అంటే మీ ఇద్దరికీ నవ్వులాటలా ఉందా కదా, ఎందుకు అంతలా పడి పడి నవ్వుతున్నారు అంటూ ఆవేశంగా అడిగింది సంగీత. మరి లేకపోతే ఏంటే, ఒక భారీ డైలాగ్ చెప్పి తన మనసు కదిలిస్తాను కరిగిస్తాను అని నువ్వు తన దగ్గరికి వెళ్ళి చెప్పింది ఇదా? ఇది ఎవరైనా వింటే ఖచ్చితంగా నీకు పిచ్చి అనుకుంటారో తెలుసా అంది ప్రీతి. అవును, వాడు కూడా అదే అనుకుంటున్నాడు. అర్జెంటుగా మీ అమ్మమ్మకి చెప్పి పిచ్చి హాస్పిటల్లో జాయిన్ చేయమను, లేదంటే నేనే జాయిన్ చేసి కరెంటు షాక్ దగ్గరుండి ఇప్పిస్తాను అని వార్నింగ్ కూడా ఇచ్చాడు. చిన్నపిల్లల మొహం పెట్టుకుని ఏడుస్తూ చెప్పింది సంగీత. ఆ మాటకి మరింతగా నవ్వుతూ ఉన్నారు ఆ ఇద్దరు. అది చూసిన సంగీతకి ఇంకా కోపం వస్తూ ఉంది. నవ్వింది చాలు, ఇంకా ఆపుతారా గట్టిగా అరిచింది ఆమె. వారిద్దరూ ఆమెకి కోపం వచ్చింది అని అర్థం చేసుకుని, కూల్ సంగీత, అర్జున్ దగ్గర మన ప్రయత్నాలేమీ వర్కౌట్ అవ్వవు అని తెలిసి కూడా ప్రయత్నించడం నీ పొరపాటు. అయినా ఇక మీదట నువ్వు ఇలా ప్రయత్నించవలసిన అవసరం ఏమీ లేదు. ఎందుకంటే మరో 2 రోజుల్లో నీకు అర్జున్కి పెళ్ళి. సో నువ్వు హ్యాపీగా మాకు పార్టీ ఇచ్చేయవచ్చు అంటూ చెప్పింది ప్రీతి. ఆ మాట విన్న సంగీతతో పాటు సాహితీ కూడా షాక్ అయ్యింది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు ప్రీతి? మరో 2 రోజుల్లో నాకు అర్జున్కి పెళ్ళేంటి? నువ్వు చెప్తున్నది నిజమేనా? ఆనందాన్ని ఆపుకోలేక ఉత్సాహంగా అడిగింది సంగీత. 100% నిజం సంగీత. ఇందాకే అంకుల్ వాళ్ళు మాట్లాడుకుంటుంటే అటుగా వెళుతూ విన్నాను. ఏవో ముహూర్తాలు లేవు అని అర్జున్ వాళ్ళ నాన్నగారు మీ పెళ్ళికి కొంచెం కంగారు పడుతున్నారట. 2 డేస్లో జరగబోయే ఆనంద్ గారి కూతురి పెళ్లితోటే మీ పెళ్లి కూడా చేసేయాలి అని అనుకుంటున్నారట.
అది కూడా ఒకటే కళ్యాణ మండపంలో రెండు పెళ్ళిళ్ళు అన్నమాట అంటూ చెప్పింది ప్రీతి. ఆ మాట విన్న సంగీత మొహం నల్లగా మాడిపోయింది. అదేంటి, వాళ్ళ పెళ్ళిలో మా పెళ్ళి, మాకు సపరేట్గా పెళ్లి చేయొచ్చు కదా, అది కూడా గ్రాండ్గా అంటూ అడిగింది ఆమె. చెయ్యొచ్చు, కానీ ఈ నెలలో అదే ఆఖరి ముహూర్తం అంట. ఆ ముహూర్తం దాటితే మీకు 6 నెలల వరకు మంచి ముహూర్తమే లేదట. అందుకే వారి పెళ్ళి డిస్టర్బ్ అవ్వకుండా వారి పెళ్లిలోనే మీ పెళ్లి కూడా చేసేయాలి అని అనుకుంటున్నారు. అలా అయితే వచ్చే గెస్ట్లకి కూడా ఇబ్బంది ఉండదు కదా అని అంకుల్ ప్లాన్. ఆ తర్వాత రిసెప్షన్ గ్రాండ్గా ఏర్పాటు చేస్తారట అంటూ చెప్పింది ప్రీతి. ఆ మాట విన్న సంగీత ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. పోనీలే, గొప్పింటి కోడలు అయ్యే అదృష్టం నాకెలాగో లేకపోయినా కనీసం నా చెల్లెలికైనా ఆ అదృష్టం దక్కుతుంది, సంతోషం అంటూ ఉప్పొంగిపోతూ ఉంది సాహితీ. ఈ పెళ్లితో సంగీత ఎలాగో ఈ ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఇక అలాగే సాహితీని కూడా ఏదో ఒకటి చేసి ఈ ఇంటి నుండి గెంటేశాను అంటే ఇంకా ఈ ఇంటికి నేనే మహారాణిని అని మనసులో అనుకుంటూ అటుగా ప్లాన్ చేసుకుంటూ ఉంది ప్రీతి. ఆ సంతోషంతో ఆ రోజు ఈవినింగ్ జరిగే విశ్వనాథం బర్త్డే పార్టీలో ముగ్గురు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. విశ్వనాథం కూడా ప్రీతికి రిషికి జరగబోయే ఎంగేజ్మెంట్ గురించి ఆ పార్టీలో అనౌన్స్ చేయడంతో ఇంకా ఆ కుటుంబానికి తానే మకుటం లేని మహారాణి అన్నట్లు ఫీల్ అయిపోతూ ఉంది ప్రీతి. రిషికి మాత్రం ఆ ఎంగేజ్మెంట్ ఏమాత్రం సంతోషాన్ని ఇవ్వలేదు. తన మనసంతా అతనికి ఎప్పుడో దూరమైన వినీల మీదే ఉంది. ఒప్పుకోడు అనుకున్న రిషి ప్రీతితో పెళ్లికి ఒప్పుకోవడంతో ఆ కుటుంబంలో అందరూ సంతోషించారు. అర్జున్ సంగీత పెళ్లికి కూడా మరొక పక్క ఏర్పాట్లు జరిగిపోతూ ఉన్నాయి. ఆనంద్ గారితో మాట్లాడి ఆ కళ్యాణ మండపంలోనే ఇద్దరి పెళ్ళిళ్ళకి కావలసిన ఏర్పాట్లన్నీ దగ్గరుండి చూసుకుంటూ ఉన్నాడు భానుప్రకాష్. అదంతా చూస్తున్న వినోద్కి ఆల్మోస్ట్ పిచ్చి పట్టేటట్లుంది. అసలు పెళ్లి కొడుకు పెళ్లి విషయం చెప్పకుండానే ఈ పెళ్లి ఏర్పాట్లు చేసేస్తున్నారు. ఇప్పుడు ఆ పెళ్లిలో వీడు ఎంత గందరగోళం చేస్తాడో, రచ్చ చేస్తాడో ఏంటో అని అనుకుంటూ తల పట్టుకుని కూర్చున్నాడు అతను. మహాలక్ష్మికైతే అసలు బ్రెయిన్ పనిచేయడం ఆగిపోయింది. చూస్తూ ఉండగానే ఆమె ముగ్గురు కొడుకులు, కోడళ్ళు, మనవలతో సహా ఆ ఇంటికి వచ్చేశారు. వారితో సంతోషంగా గడపడానికి కూడా లేకుండా అర్జున్ ఆలోచనలతో మహాలక్ష్మి కుదురుగా ఉండడం లేదు. అక్కడికి వచ్చిన వారి అందరి నోటి నుండి ఒకటే మాట, పెళ్లి కొడుకు ఎక్కడా? ఆ మాటకి ఏం సమాధానం చెప్పాలో తెలియక తల బాధేసుకుంటూ ఉంది ఆమె.
అటు అర్జున్కి ఇటు భానుప్రకాష్కి అసలు విషయం చెప్పలేక మధ్యలో నలిగిపోతూ ఉంది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ మెల్లిగా కళ్ళు తెరుస్తూ ఉంది వినూత్న. ఆమె కళ్ళ ముందు మసకగా ఒక రూపం కదలాడుతూ కనిపిస్తూ ఉంది. తల కొంచెం దిమ్ముగా ఉండడంతో ఆ రూపం ఆమెకి స్పష్టంగా కనిపించడం లేదు. దానితో ఒక్కసారి కళ్ళు నులుముకుని మరొక్కసారి ఆ రూపాన్ని స్పష్టంగా చూడడానికి ప్రయత్నం చేసింది ఆమె. మెల్లిమెల్లిగా తన కళ్ళ ముందు ఉన్న విజువల్ క్లారిటీ వస్తూ ఉండడంతో అక్కడ తన ఎదురుగా ఉన్న సోఫాలో కూర్చుని నిద్రపోతూ కనిపించాడు అర్జున్. అతన్ని అక్కడ చూసిన ఆమె ఒక్క క్షణం అయోమయంలో పడిపోయింది. అసలు ఏం జరిగింది, నేను ఎక్కడున్నాను అని ఆమె అనుకుంటూ ఉండగా తను అర్జున్ ఫ్లాట్కి రావడం, అతనితో గొడవ పడడం, అతను తనని కొట్టి ఫోర్స్గా బయటకు తోయడం వరకు ఆమెకి గుర్తు వచ్చింది. ఆ తర్వాత ఏం జరిగిందో ఎంతగా ప్రయత్నించినా కూడా ఆమెకి కొంచెం కూడా గుర్తు రావడం లేదు. అప్పుడే ఓ లేచారా సిస్టర్, కాఫీ అన్న తాగుతారా అన్న వాయిస్ ఆమెకు వినిపించడంతో అటువైపు తిరిగి చూసిన ఆమెకి తన వైపే చూస్తూ కనిపించాడు వినోద్. అతన్ని చూసిన వినూత్న పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. నేను ఎక్కడున్నాను అతి కష్టంగా పలికింది ఆమె. చిన్నగా నవ్వుతూ, ఇంకా ఎక్కడుంటారు మీరు? మీ ప్రియమైన సైకో ప్రేమికుడు ఫ్లాట్లో ఉన్నాడు అన్నాడు వినోద్. దానితో అదిరిపడి పైకి లేచిన వినూత్న, ఏంటి అర్జున్ ఫ్లాట్లో ఉన్నానా? కానీ నేను ఇక్కడికి ఎలా వచ్చాను? నువ్వు అసలు నా జీవితంలో ఉండొద్దు అంటూ నా మెడ పట్టుకుని బయటికి గంటేశాడు కదా వాడు, మరి నన్ను ఎలా లోపలికి రానిచ్చాడు అంటూ అతనిపై ప్రశ్నల వర్షం కురిపించింది వినూత్న. ఆమె వైపు పరీక్షగా చూస్తూ, ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి సిస్టర్? వాడు మిమ్మల్ని బయటికి గెంటేశాడు అనా, లేక మళ్ళీ మీరు వాడి ఫ్లాట్కి వచ్చారు అనా? ఇందులో ఏది మీ ప్రాబ్లం అంటూ అడిగాడు వినోద్. దాంతో ఆలోచనలో పడిన ఆమె, ప్రాబ్లం అంటే ఏమో నాకు తెలీదు, దగ్గరగా ఉన్నా సరే దూరంగానే ఆగిపోతున్నందుకు బాధపడుతున్నాను, దూరంగా ఉన్న మనసుకు దగ్గరగానే ఉన్నందుకు సంతోషపడుతున్నాను, నాకే అర్థం కావడం లేదు. ఏదో పక్క పక్కనే ఉన్నా కూడా ఒకరిని ఒకరు చూసుకోలేని రైలు పట్టాల్లా తయారైంది మా జీవితం. దూరంగా ఉండలేము, అలా అని దగ్గరగానూ ఉండలేము బాధగా అంది వినూత్న. అంత బాధపడటం ఎందుకు సిస్టర్, దగ్గరగా ఉండాలి అని గట్టిగా అనుకోండి, జరిగిపోతుంది అన్నాడు వినోద్. విరక్తిగా నవ్వి, అనుకున్న వెంటనే జరిగిపోవడానికి ఇదేమీ సినిమా కాదు, జీవితం. ఎటువంటి ఫ్యాంటసీలకి తావు లేకుండా తలరాతలో రాసి ఉన్నది మాత్రమే జరిగే ఈ జీవితంలో మనం అనుకోవడానికి ఏముంటుంది?
చెప్పండి బాధగా అంది వినూత్న. మీ ఫిలాసఫీ నాకు అర్థం కాలేదు, కానీ అందులో ఉన్న మీ బాధ ఏమిటో నాకు చాలా క్లియర్గా అర్థమైంది. సిస్టర్, విత్ your permission, ఈ విషయం గురించి నేను ఒక్కసారి అర్జున్తో మాట్లాడదాం అనుకుంటున్నాను అన్నాడు వినోద్. ఏం మాట్లాడతారు? సూటిగా అతన్ని చూస్తూ అడిగింది ఆమె. అదే, తనని దూరం చేసుకోలేక నువ్వు పడుతున్న బాధ గురించి వాడితో చెప్తాను అన్నాడు వినోద్. అంతగా నా బాధను అర్థం చేసుకునేవాడే అయితే 2 సంవత్సరాల క్రితం ఒంటరిగా నన్ను వదిలేసి వచ్చేవాడే కాదు. తను ఎప్పటికీ నన్ను అర్థం చేసుకోలేడు. అలాంటి అర్థం చేసుకోలేని మనిషితో నేను జీవితాంతం కలిసి ఉండలేను. ఒకవేళ ఉండవలసిన పరిస్థితే వచ్చినా ఏమో, ఎప్పుడు వదిలేసి వెళ్ళిపోతాడో తెలియదు కదా. అలాంటి మనిషితో ప్రతిక్షణం భయపడుతూ బెదురుగా బ్రతకాలి. అలాంటి బ్రతుకు నాకొద్దు. ఎనీవే, నన్ను కాపాడి రాత్రంతా నాకు సేవలు చేసినందుకు మీ ఫ్రెండ్కి thanks చెప్పండి. ఇంకెప్పుడు తనని నేను కలవాలి అని అనుకోవడం లేదు. తనకి కూడా నన్ను కలిసే ప్రయత్నం చేయొద్దు అని కొంచెం గట్టిగానే చెప్పండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది వినూత్న. దాంతో వెళ్ళిపోతూ ఉన్న ఆమె వైపు బాధగా చూస్తూ, పంతాలు పట్టింపులతో ఒకరికి ఒకరు దూరమై జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేస్తున్నారు మీ ఇద్దరు. ఈ విషయం మీరు తెలుసుకునే లోపల చాలా ఆలస్యం అయిపోతుంది అని అతను అనుకుంటూ ఉండగానే ఎవరో ఫోర్స్గా అతన్ని వెనక్కి లాగి గోడకి స్టిక్ చేసి అతని మెడ మీద కత్తి పెట్టారు. ఆ తర్వాత ఏం జరుగుతుంది? వినోద్ని వెనక్కి లాగింది ఎవరు? అతని మెడ మీద ఉన్న కత్తి అతనికి ఏ ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది? తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి.